వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానికి సంబంధించి ఒక రెండు బిగ్ అప్డేట్స్ వచ్చాయి. అమరావతి రాజధానికి సంబంధించి ఈ శీతాకాల సమావేశంలోనే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో రెండు తెలుగు రాష్ట్రాలకి పది సంవత్సరాల పాటు హైదరాబాదు రాజధానిగా కొనసాగుతుంది రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆ తర్వాత హైదరాబాదు తెలంగాణకు రాజధానిగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని కొనసాగుతుంది అని రాశారు. అందులో ఎక్కడ అమరావతి అని కానీ మరో లొకేషన్ పేరు కానీ రాయడానికి అప్పటికి ఇంకా అమరావతి అని ప్రకటించలేదు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా అమరావతి రాజధాని మరలా ఇలా మూడు ముక్కలు చేస్తారని అంచనా వేయలేకపోవడంతో దానికి పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించలేదు. తాజాగా అమరావతి రాజధాని రైతులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ పోయి మరో కొత్త గవర్నమెంట్ వస్తే వారు రేపు మూడు రాజధానులు కాదు ముప్పై రాజధానులు ఉండాల్సిందే, ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది జనాభా ఉన్నారు, ఒక రాజధాని ఎలా సరిపోద్ది, దాన్ని మళ్ళీ ముక్కలు చేసామనుకో మాకు భూములు ఇచ్చి ఇప్పటికే చాలా నష్టపోయామని చెప్పేసి రైతులంతా గొగ్గోలు పెడుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే హోంశాఖకి సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి, న్యాయశాఖకి రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరిపింది. న్యాయశాఖ కూడా అంగీకరించింది. రాష్ట్ర విభజన చట్టంలో మార్పు చేసి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని కొనసాగిస్తున్నాం అనే మార్పులు చేసి క్యాబినెట్లో ఆమోదం తీసుకొని ఆ వెంటనే పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అప్డేట్ అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. ఇక అమరావతి రాజధానిలో ముప్పై శాతం గ్రీనరీకి సంబంధించి మంత్రి నారాయణ నిన్న కీలకమైన ప్రెస్ మీట్లో విలేకరులతో చెప్పారు. అమరావతి రాజధానిలో ముప్పై శాతం పైగా గ్రీనరీ ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాలు ఇవి తొంభై ఆరు కిలోమీటర్ల రెండు వైపులా పచ్చటి మొక్కలు పెంచడంతో పాటుగా ట్రంక్ రోడ్లు ఏదైతే ఏడు వందల ఇరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ ఇరువైపులా పచ్చదనం పెంచడంతో పాటు లేఅవుట్లో నాలుగు వందల తొంభై ఐదు పార్కులు రాబోతా ఉన్నాయి. ఏదైతే జోన్లుగా విభజించి ప్రతి కిలోమీటర్కి సంబంధించి ఒక జోన్గా విభజించి నాలుగు వందల తొంభై ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఒక్కొక్క జోన్లో ఒక్కొక్క పార్కు రావడంతో పాటు అమరావతి రాజధానిలో దాదాపు నాలుగు ఐదు అతిపెద్ద పార్కులు కూడా రాబోతా ఉన్నాయి. శాఖమూరులో రెండు వందల ఎకరాల్లో పార్కు రాబోతా ఉంది. ఇక మరికొన్ని ప్రాంతాల్లో కూడా అనంతపురంలో ముప్పై ఎకరాల్లో స్పేస్ పార్కులు, కురగల్లు వద్ద రెండు వందల ఎకరాల్లో బయోడైవర్సిటీ పార్కు, ఎల్పిఎస్ జోన్లో పదహారు వందల రెండు ఎకరాల మేర పది ఎకరాల లోపు ఉండే విస్తీర్ణంలో ఉండే పార్కులు, అంటే ఎక్కడికక్కడికే ప్రతి కిలోమీటర్లో పార్కు ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇక రాజధాని గ్రామాల్లో కూడా మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలని రైతులు కోరుతూ ఉన్నారు. ఈ నిర్మాణ పనులు ఈ యొక్క టిప్పర్లు విపరీతంగా తిరగడంతో రోడ్లన్నీ ధ్వంసం అయిపోయాయి. ఆయా గ్రామాల్లో దుమ్ము ధూళితో రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి మరో తొమ్మిది వందల కోట్లు విడుదల చేశారు. ఇక మంగళగిరి నుంచి కూడా అమరావతి రాజధానికి కనెక్టివిటీ మరింత వేగంగా రోడ్డు నిర్మాణ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అమరావతిలో ఒక కీలకమైనటువంటి కంపెనీ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టబోతా ఉంది. దీనికి సంబంధించిన సమాచారంతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.